అందరికీ నమస్కారం అండి ఈరోజు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరగడానికి నిర్ణయించామో అది తమ అందరికీ తెలిసిన విషయమే కొంత వ్యతిరేక అనేది ఉండడం వలన అది నిలిచిపోయింది దీని వలన ఎవరైతే అక్కడ వచ్చి మన లీడర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా జేసీ గారు ఈవినింగ్ పిలవడం జరిగింది వాళ్ళతో మాట్లాడడం అన్నది జరిగింది సో మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే మాకు ఇంకొక డేట్ అన్నది ఇవ్వండి ఆ రోజున మేము వచ్చి మా ఒపీనియన్ అన్నది తెలియజేస్తామని చెప్పారు సో కాబట్టి జైసీ గారు కూడా దానికి ఒప్పుకున్నారు ఫర్దర్గా ఇంకా ఒక డేట్ అనేది పొల్యూషన్ బోర్డు వాళ్ళతో మాట్లాడి ఇంకొక డేట్ అనేది అలౌ చేయడం అన్నది జరుగుతుంది ఆ రోజున వచ్చి ఏమైతే జైసీ గారు చెప్పేది ఏంటంటే ప్రజలు ఏమి చెప్తారో అదే రికార్డ్ చేసి గవర్నమెంట్ నోటీస్లో పెడతాము మేము ఏదైతే పెట్టామో అది కూడా పబ్లిష్ చేస్తాము సో దీనిలో ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి పబ్లిక్ అందరూ సహకరించండి మీరు ఏం చెప్పాలన్నా కూడా నెక్స్ట్ హీరింగ్ ఏదైతే ఉందో దానిలో మీరు చెప్పినట్లయితే మేము అది గవర్నమెంట్ నోటీస్లో పెడతాము అనేసి చెప్పడం జరిగింది సో నెక్స్ట్ డేట్ అన్నది కమ్యూనికేట్ చేస్తారండి పొల్యూషన్ బోర్డు వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు అక్కడ నుంచి మనకు రాగానే అన్ని నోటీస్ బోర్డులు తర్వాత పేపర్ వాళ్ళకు కూడా మనం ఇన్ఫార్మ్ చేస్తాము ఆ రోజున ప్రజలు వచ్చినట్లయితే వాళ్ళు ఏం చెప్తారో అది మనం రికార్డ్ చేసి పంపించడం జరుగుతుంది అది డిసైడ్ చేస్తారు మాక్సిమం ప్రాబిలీ టూ వీక్స్ డేస్ టైం అని అన్నారు అది అఫీషియల్ గా మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి రావాలి ఈరోజు వాయిదా పడింది అంటే చూసారు జేసీ గారు ఇక్కడ నియర్లీ అవర్స్ చేశారు ఏ టైం కైనా వచ్చి మాట్లాడదాం పబ్లిక్ తో పబ్లిక్ అప్పటికే కొంచెం చైర్స్ విసిరేయడం టెంట్ బిహేవ్ చేయడం వలన ఇది అవ్వలేదు ఈవెన్ అప్పటి కూడా ఒంటి గంట అప్పుడు కూడా అక్కడ ఉన్న పబ్లిక్ తో మాట్లాడతారని అన్నారు సార్ కాకపోతే అక్కడ కండిషన్ అన్నది అవుట్ ఆఫ్ హ్యాండ్స్లో ఉంది కాబట్టి మనం ఇంకా అలో చేయండి